నమస్తే అండి, నా పేరు చక్రధర్, నేను Prajwal Seeds తరపు నుంచి వచ్చానండి. ఈ సెగ్మెంట్ గురించి తెలుసుకున్నాము. PS-SONY-5555 segment అండి. ఇది డబ్బీ byadgi అంటారు దీన్ని. ఇది మన రైతు ఈ పంట ఎలా పండించాడు, ఎలా ఉంది అతనికి అనేది రైతుని అడిగి తెలుసుకున్నాము. సార్ మీ పేరేంటండి?
రాములు, తిమ్మాజిపేట మండలం, మారపల్లి, నార్కల్.
రాములు. ఏ మండలం, ఊరు? మారేపల్లి, జిల్లా నార్కల్. మేము అడుగుతున్నాను కాకుండా మీకు ఈ పంట ఎలా ఉంది?
పంట మంచిగానే ఉంది మాకు.
పంట మంచిగా ఉంది, కాయి అంతా మంచిగా వచ్చింది, బరువు,
సైజు బాగుంది, కాయ బాగుంది, చెట్టు కూడా మంచిగా పెరుగుతుంది, కలర్ కూడా బాగుంటుంది,
కలరు ఎంత బాగుంది కదా, మంచి కలరు, మంచి పొడుగు ఉంది కాయి.
మంచిగా ఉంది, చెట్టు కూడా బాగా పెరుగుతుంది.
చూస్తున్నారు కదా రైతు సోదరులారా, చూడండి ఎంత బాగుందో, దీని కలర్ ఎంత బాగుందో, దీని సైజ్ చూడండి ఎంత పొడుగుందో. మీరు వేసారు కదా, ఎన్ని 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 క్వింటాలు కోసారు ఇప్పటికి?
2 కోతలు కోసినాం,
2 కోతలు కోసారు. ఎన్ని క్వింటాలు వచ్చింది?
మంచిగా 6-7 క్వింటాలు వచ్చింది.
అంటే వర్షాలు లేకపోవటం వలన.
వర్షం లేక నీళ్ళు సరిపోక ఇంకా నాటుకొని కూడా జల్లెడ నాటేసిన.
వర్షాలు లేకపోయినా కూడా పంట బాగానే వచ్చింది, నీళ్ళు పెట్టుకోవటం వల్ల కొంతవరకు బాగానే వచ్చింది. ఇది వైరస్ని తట్టుకుంటుందా?
తట్టుకుంది వైరస్ని.
వైరస్ని తట్టుకుందా? మనకి తాలూకాయ అంటారు కదా, తాలూకాయ అనేది తక్కువనే ఉంది తాలూకాయ.
తాలుగా తక్కువనే ఉంది, ఇలా తక్కువనే వస్తుంది.
ఈ చెట్టు చెట్టుకి గ్యాప్ ఎంత ఇచ్చారు?
పీటు పీటు పెట్టినాం,
పీటు పెట్టారు. అంటే కొమ్మ ఎలా వచ్చింది? కొమ్మలు బాగా కొమ్మలు వచ్చినాయా? హైటు చెట్టు చూస్తే చాలా హైట్ వస్తున్నట్టున్నాయి.
మంచిగానే వచ్చింది, హైట్ వచ్చింది, మంచిగా పంగ మంచిగా వచ్చింది.
అదండి ఈ సెగ్మెంట్ చూసారు కదా, PS-SONY-5555 అండి ఇది. ఈ రైతు వేసి ఆయన ఆనందంగా ఉన్నాడు. నలుగురు రైతులకు కూడా ఆయన చెప్తాడు, మీరు కూడా చూసి తెలుసుకోండి. కింద స్క్రోలింగ్లో మనకి మన నెంబర్ ఇస్తాము, ఆ సెగ్మెంట్ ఎలా ఉందో ఏంటో కూడా చూసి మీరు తెలుసుకోవచ్చు. మీరు వేయాలనుకుంటే ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే నలుగురికి రైతులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీ ఇంకా ప్రోడక్ట్స్ పిఎస్ అంటే మన Prajwal Seeds ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయో మీకు తెలిసిపోద్ది అన్నమాట. ఓకేనండి, thank you అండి, నమస్తే అండి.
Thank.
Prajwal Seeds.